Hare Krishna movement ఆధ్వర్యంలో అక్టోబర్ 9వ తారీఖు నుంచి నవంబర్ 7వ తారీఖు వరకు కార్తీక దీపోత్సవ ఉత్సవం నిర్వహిస్తున్నామండి. ఈ నెల రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఆరతి, దీపోత్సవం, తీర్థప్రసాదాలతో ముగుస్తుందండి. సో ఈ కార్తీక మాసానికి ఇంకొక పేరు దామోదర మాసం. దామోదర అంటే దామ అంటే తాడు, ఉదర అంటే పొట్ట. సో యశోదాదేవి తల్లి శ్రీకృష్ణ భగవాన్ యొక్క అల్లరి చేష్టలకు విసిగెత్తి కృష్ణుని తాడుతో కట్టే అనుకుంటుంది. సో భగవంతుడిని భక్తితో మాత్రం యశోద కట్టగలిగింది కానీ అహంకారంతో కాదనమాట. సో కాబట్టి దీని యొక్క ఉద్దేశం ఏంటంటే భక్తులందరూ కూడా భక్తితో వచ్చి ఎవరైతే భగవంతుడికి నెయ్యి దీపం అర్పిస్తారో భగవంతుడికి అత్యంత ప్రసన్నుడై మనకేం కావాలో అవన్నీ కోరికలన్నీ భగవంతుడు అభయం ఇస్తారని చెప్పి శాస్త్రాలు చెప్తారు. సో ఈ కార్తీక మాసంలో విశాఖ వాస్తవ్యులందరూ వచ్చి భగవంతుడికి నెయ్యి దీపం అర్పించవలసిందిగా పత్రికా సమూహంగా మేము కోరుకోవడం జరుగుతుందండి. ఇది MVP double రోడ్లోని శ్రీ శ్రీ నితాయ గౌరంగ మందిరం నందు జరుగుతుందండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ మైసూర్ పక్కన మా సంస్థ ఉంది. ఆ సంస్థ యొక్క కార్యక్రమం జరుగుతుంది.